ఎన్ని సంవత్సరాలు వాక్యం ఉన్నా, ఎన్ని గొప్ప గొప్ప మెసేజెస్ విన్నా, ముళ్ళ పొదలు మన హృదయంలో ఉంటే, ముళ్ళ పొదలు ఆ పొలంలో ఉన్నట్లయితే ఎన్ని విత్తనాలు వేసినా అది ఫలిస్తుందా? ఖచ్చితంగా ఫలించదు. అందుకనే అలాంటి వ్యక్తి నిష్ఫలుడు, ఫలము లేనివాడు, పనికిరానివాడు, ఆత్మీయతలో ఎదగలేనివాడు అనే విషయము ఇక్కడ క్రీస్తు వారు మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఈ ముళ్ళ పొదలు ఏంటి ఏంటి అనే విషయం కూడా ఆయన అందులోనే భావంలో రాయించాడు. 22వ వచనంలో, ముళ్ళ పొదలలో విత్తబడిన వాడు వాక్యము వినువాడే కానీ ఐహిక విచారమును ధనమోసమును ఆ వాక్యమును అణచివేయును కనుక వాడు నిష్ఫలుడు. ఏంటి ఈ ముళ్ళ పొదలంటే? ఐహిక విచారములు, ఇహలోక సంబంధమైన విచారములు, ధనమోసము. ముళ్ళ పొదలకి సాదృశ్యంగా వాడబడిన వాక్యము ఇహలోక సంబంధమైన విచారాలు, లోకానుసారమైన ఆలోచనలు. ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో, ఈరోజు ఏమవుతుందో, రేపేమవుతుందో, నా పరిస్థితి ఏంటో, నా జీవితం ఏంటో, నా కుటుంబం ఏమిటో, నా భవిష్యత్తు ఏమిటో, నా కంఫర్టబుల్ లైఫ్ లేకపోయినా ఒక బాధ, కంఫర్టబుల్గా ఉన్నా ఒక బాధ కదండి. రెండు రకాలుగైన బాధలే ఉన్నాయి లోకంలో. మనం ఒకటి ఉంటే ఖచ్చితంగా ఒకటి ఉండదు. అన్నీ ఉన్నాయిలే అనుకుంటే ఇంకొకటి ఉంటుంది కదా, ఏదో సామెత చెప్పినట్టుగా. కాబట్టి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఈ లోక సంబంధమైన విచారాలు నువ్వు ఏది కలిగి ఉన్నా, అది నీ ఆరోగ్యం గురించే కావచ్చు, లేకపోతే నీ భవిష్యత్తు గురించే కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఏదైనా కావచ్చు. ఈ లోక సంబంధమైన విచారములు ఏవైతే నువ్వు కలిగి ఉండి హృదయములో వాటిని అలాగే క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఉన్నట్లయితే, వాటిని మోసుకుంటూ వెళ్తూ ఉన్నట్లయితే, నీ ఆత్మీయ ప్రయాణంలో వాటిని దున్నుకోకుండా, నీ హృదయంలో నుంచి తీసివేసుకోకుండా ఆ ముళ్ళ పొదలను అలాగే క్యారీ ఫార్వర్డ్ చేసినట్లయితే, నువ్వు ఎన్ని మెసేజెస్ విన్నా, ఎంత వాక్యము విన్నా ఆ వాక్యము ఫలించదు. నిష్ఫలుడు, అట్లాంటి వాడు నిష్ఫలుడు అని క్రీస్తు వారు స్వయంగా చెప్తున్న మాటలు ఇవి.